కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో తక్షణమే చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలోనే ఎండ తీవ్రత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ముఖ్యంగా కొత్తగూడెం పట్టణంలో ఉంటుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. కనుక ఇప్పటికే ఎండలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. సుదూర ప్రాంతాల నుండి జిల్లా కేంద్రానికి వివిధ అవసరాల నిమిత్తం వచ్చేవారికి నీళ్లు అందించాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. అన్ని old depot, railway station area, bus stand centre, post office, SP కార్యాలయం సెంటరు, రామవరము, ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా, ఇలా ప్రధాన సెంటర్లను ఎంపిక చేసుకొని ప్రజలు రద్దీగా ఉండే ప్రాంతాల్లో చలివేంద్రాలు అందుబాటులో ఉంచాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత సంవత్సరం కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. గత సంవత్సరంలో నామమాత్రంగా అక్కడక్కడ పెట్టి నీళ్లు కూడా సరిగా పెట్టలేని పరిస్థితి ఉండే. కనుక దయచేసి అట్లా కాకుండా ఎండాకాలం పూర్తిగా తగ్గేదాకా, ఎండలు పూర్తిగా తగ్గేదాకా అన్ని ప్రధాన సెంటర్లలో మంచినీళ్లు ఉచితంగా అందుబాటులో ఉండేలా అధికారులు పటిష్టమైన చర్యలు చేపట్టాలని సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.